ప్రజల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళని నేను వదిలిపెట్టాను అని స్పష్టంగా హామీ ఇచ్చాను. మళ్ళీ రిపీట్ చేస్తున్నా, చట్టాలు ఉల్లంఘించిన వాళ్ళు. ఓకే, జోగి రమేష్ గారు అబ్బాయి ఏం చేశాడో ప్రజలు తెలుసుకోవాలి. అగ్రిగోల్డ్ భూమి పత్రాలు తీసుకుని ఫేక్ పత్రాలు సృష్టించి అతని పేరుపై ట్రాన్స్ఫర్ చేసుకుని అమ్మేశాడు. అగ్రిగోల్డ్ బాధితులు చాలామంది ఇప్పటికీ ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి రావాల్సిన డబ్బులు ఇంకా చాలా ఉన్నాయి. అగ్రిగోల్డ్ భూముల పైన ఫేక్ పత్రాలు సృష్టించి అమ్మేశాడు, డబ్బులు సంపాదించాడు. అంటే యాక్షన్ తీసుకోకూడదా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం? రేపు లిక్కర్లో కూడా యాక్షన్ తీసుకుంటాం, ఇసుక దండాల్లో కూడా యాక్షన్ తీసుకుంటాం. అంటే అడ్డగోలుగా ప్రజల భూమి దోచేసినా మేమేం పట్టించుకోకూడదా? మేము ఆనాడు హామీ ఇచ్చా, ఊరూరు మాట్లాడా ఎర్రబుక్ గురించి ప్రజలకి నేను హామీ ఇచ్చా. ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించారో వాళ్ళని నేను వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు అని నేను ఊరూరు మాట్లాడాను స్వామి. ఎర్ర బుక్ పట్టుకుని తిరిగా చూపించాం.
రైట్. నాకు తెలిసి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఫలితాలు వచ్చిన తర్వాత ఫస్ట్ టైం అనుకుంటా నారా లోకేష్ రెడ్ బుక్ గురించి ఇంత డీటెయిల్డ్గా మాట్లాడడం. సో రెడ్ బుక్ గురించి చాలా హోర్డింగ్స్ చూసాం మనం Andhra Pradesh వ్యాప్తంగా.
Yeah yeah
ఏదో జరగబోతోంది అనే ఒక హింట్ అయితే తెలుగుదేశం పార్టీ ఇచ్చింది, కానీ ఇప్పటి వరకు రెస్పాండ్ అవ్వలేదు. బట్ రెడ్ బుక్ ఓపెన్ చేస్తాను అని ఆయన చెప్పలేదు, కానీ ఓపెన్ చేసిన తర్వాత ఏం జరగబోతాం ఏం జరుగుతుందో ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అయిపోయింది. జోగి రమేష్ అరెస్ట్ నుంచి, అంతకుముందు పెద్దిరెడ్డి భూ కబ్జాల దగ్గర నుంచి.
yeah yeah
సో రెడ్ బుక్ మాకు మ్యాండేటరీ అంటూ ఉన్నారు నారా లోకేష్.
అంటే రవి రవిశంకర్, ఇప్పుడు లోకేష్ ఒక అథారిటేటివ్గా సాధికారంగా ఈరోజు ప్రకటన చేస్తున్నారు.
అవును,
ఇప్పటికే అన్ని కూడళ్ళల్లో అన్నింటిలో దాని బొమ్మ పెట్టారు, ఫ్లెక్సీలు పెట్టారు. ఎందుకు పెట్టారు?
yes
రెడ్ బుక్ రాజ్యాంగం అమలు జరుగుతుంది అనేది వైసీపీ వాళ్ళ ఆరోపణ.
yes
అంతకుముందు వీళ్ళేమో రాజారెడ్డి రాజ్యాంగం అమలు జరుగుతుందనేవాళ్ళు, వాళ్ళేమో ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం.
yes
అందుకే అన్నా నేను ఆర్ఆర్ వర్సెస్ ఆర్బీ అని. ఆర్ఆర్ అంటే Rajareddy, are R red book అంటే ఆర్బీ అని.
okay, R B అంటే red book.
సో ఆర్బీ రాజ్యాంగం అనేది ఇప్పుడు లోకేష్ ఈరోజు దాన్ని సృష్టికర్త ఆయనే కాబట్టి, ఆయన పాదయాత్ర సమయంలో చెప్పారు కాబట్టి, యువగళం చెప్పారు కాబట్టి ఆయన దాన్ని ఇంకా ప్రకటించేశారు.
Yes,
ఇప్పటివరకు దాని మీద అటు ఇటు చర్చలు, లేకపోతే కొల్లు రవీంద్ర లాంటి మంత్రులు మీకేంటి రెడ్ బుక్ నిద్రలో కూడా అదే వస్తున్నారు, దానికి ఎందుకు భయపడుతున్నారు, ఇలా మాట్లాడినవన్నీ చాలా ఉన్నాయి. సో లోకేష్ ఈరోజు మూడు ముఖ్యమైన వ్యా వాక్యాలు చెప్పారు దానికి సంబంధించి. ఒకటి, రెడ్ బుక్ అనేది తప్పకుండా అమలు జరుగుతుంది, నేను ప్రతి సభలో చెప్పాను. అయితే చట్టం తప్పు, చట్టరీత్యా తప్పు చేసిన వాళ్ళ మీద ఉపయోగిస్తాం. మూడవది, మాకు మ్యాండేట్. నేను ప్రతి సభలో చెప్పిన తర్వాత కూడా మాకు ఇంత బ్రహ్మాండమైన నూట అరవై నాలుగు సీట్లు వస్తే మేము దాన్ని ఎందుకు అమలు జరపకూడదు? దాన్ని అమలు జరపమనే కదా ప్రజలు మాకు ఇచ్చారు, ఆదేశం ఇచ్చారు, అనుకూలంగా తీర్పు ఇచ్చారని ఆయన అంటున్నారు. కాబట్టి ఇంక ఇది ఒక దశ ఇప్పటి నుంచి ఇప్పటి వరకు. అంటే లోకేష్ స్వయంగా ఇంత సూటిగా చెప్పడం, పైగా మీరు చూస్తే కనుక ఒకసారి అన్నారు బి టీడీపీ జనసేన బీజేపీ ప్రభుత్వం అని ఒకసారి అన్నారు, కానీ మిగిలిన అన్నిసార్లు నేను చెప్పాను, నా సభల్లో చేశారు అనేది ఒక విధంగా లోకేష్ అసర్షన్, నిలదొక్కుని ప్రభుత్వం తరఫున నేను అమలు చేస్తాను, నా సభల్లో నేను చెప్పాను అనేది ఆయన చాలా స్పష్టంగా, అంటే వ్యక్తిగతంగాను ప్రభుత్వ పరంగాను ఆయన చెప్తున్నారు అనమాట. కాబట్టి ఇప్పుడు మీరు రూఢి చేసుకోవచ్చు, ఇప్పుడు అమలు జరుగుతుంది రెడ్ బుక్ రాజ్యాంగం అని. కాకపోతే మనం ఒక విషయం చెప్పొచ్చు, రెడ్ బుక్ అక్కర్లేదు, రాజ్యాంగ రీత్యా కూడా ఎవరైనా చట్టరీత్యా తప్పులు చేస్తుంటే అవకాశం ఉంటే వాళ్ళని తప్పకుండా చర్య తీసుకోవాలి. వాళ్ళ మీద కోర్టులు ఏం చెప్తే ఆ విధమైనటువంటి చర్య తర్వాత అమలు జరుగుతుంది. ముందు ప్రాథమికంగా ప్రభుత్వాలు ప్రారంభించి కోర్టులకు సమర్పిస్తాయి, నివేదిస్తాయి, కోర్టులు ఏం చెప్తే అవి చేస్తాయి. కాబట్టి చట్ట పరిధిలో జరిగినంత వరకు ఎవరికి దేనికి అభ్యంతరం లేదు. చట్ట పరిధి దాటారా అంటే అది కోర్టులో నిర్ణయిస్తాయి మళ్ళీ. అందుకని ఈ రోజు నుంచి, అంటే ఈరోజు ఆగస్టు పదిహేను స్వాతంత్రం అనుకుంటే ఆగస్టు పదహారవ తేదీ నుంచి లోకేష్ గారు అధికారికంగా ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ నిబంధనలు అమలు జరుగుతాయి అని చెప్తూ ఉన్నారు.
రెడ్ బుక్ అనేది కక్ష సాధింపు చర్యల కోసం లోకేష్ వాడుతూ ఉన్నారు, కక్ష సాధిస్తూ ఉన్నారు. Not only on politicians, I A S ఐపీఎస్ల మీద కూడా అన్నది ఒక వాళ్ళు వైసీపీ వాళ్ళు చేస్తున్న ఆరోపణ. అండ్ ఇక్కడ పాయింట్, చట్టపరంగా ఎవరు తప్పు చేస్తే వాళ్ళ మీద శిక్ష ఉంటుంది అని చెప్పారు. చట్టపరంగా తప్పు చేసిన వాళ్ళు, అవినీతి అక్రమాలకు పాల్పడిన వైసీపీ నేతలు భయపడాలా, లేకపోతే మిగిలిన వాళ్ళు కూడా భయపడాలా?
సార్ రెండు విషయాలు ఇక్కడ. ఇందిరాగాంధీ అంత టైంలో ఓడిపోయి ఎమర్జెన్సీ పెట్టిన తర్వాత ఆమెను కూడా అరెస్ట్ చేసి ఒక వంద జీపుల కొనుగోలు అవినీతి జరిగిందని కేసు పెట్టారు. తర్వాత ఆమె మళ్ళీ వచ్చారు. చంద్రబాబు నాయుడిని స్కిల్ కుంభకోణంలో చేశారు.
అంటే చేయాలంటే ఎలాగైనా చేయొచ్చు.
జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి ఏమీ కానప్పుడు కూడా ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఆయన తండ్రిని తండ్రి ముఖ్యమంత్రిగా ఉంటే దాన్ని ఉపయోగించుకున్నారని ఆయన మీద కూడా పెట్టారు. జయలలితను పెట్టారు. జరిగింది ఏంటంటే ఈ కేసుల్లో చాలా వరకు తర్వాత వాళ్ళు జైళ్ళల్లో ఉండటము, బయటికి రావడము, మళ్ళీ ముఖ్యమంత్రులు కావడము, మళ్ళీ దేశాధినేతలు కావడం, ఇవన్నీ కూడా జరిగాయి. పివి నరసింహారావు లాంటి ఆయన్ని కూడా విజ్ఞాన్ భవన్ను కోర్టుగా మార్చి ఆయన మీద ఒక కేసు నడిచింది. కాబట్టి చట్ట అందుకని ప్రభుత్వం ఏం చేస్తుంది, రవిశంకర్ ఇది తప్పు చేశాడు, మాకు ఆధారాలు ఉన్నాయి, మాకు ఫిర్యాదు వచ్చింది లేదా అని చెప్తే అప్పుడు వాటన్నింటినీ కోర్టుకు సమర్పిస్తారు.
అంటే పెట్టాలి అంటే ఏ ఏ రకంగా అయినా పెట్టచ్చు.
సో చట్టరీత్యా శిక్ష అన్నది తర్వాత కోర్టు తీసుకునే చర్య వేరు, ప్రభుత్వం తీసుకునే చర్య వేరు. ప్రభుత్వం కోర్టుకు నివేదించడం వరకు చేస్తుంది, లేదా వాళ్ళకు ఆ పని ఇవ్వకుండా పక్కన పెడుతుంది. అందువల్ల దీంట్లో ఏది పూర్తిగా నిజము, ఏది ఎంతవరకు అమలు అవుతుంది అనేది కోర్టులో నిర్ధారణ అవుతుంది తప్ప ప్రభుత్వాలు వాటికి అవి చేయలేవు. వాళ్ళు నిర్ణయాలు మార్చగలుగుతారు. ఇప్పుడు ఆయన అమరావతి రాజధాని అని అందరూ అనుకున్నాక రా రా మార్చాడు, కానీ చెల్లుతుందా లేదా మళ్ళీ న్యాయస్థానానికి వెళ్తుంది. కాబట్టి రెడ్ బుక్ అనేది కాన్స్టిట్యూషనల్ బుక్తో ఆ రెండు కనుక కోయిన్సైడ్ అవుతాయా లేదా అన్నది కోర్టులో నిర్ధారణ కావాల్సిందే. దానికి ముందు పోలీసులకైతే అధికారం ఉంటుంది చర్య తీసుకోవడానికి. అయితే ఇరవై నాలుగు గంటల మించి రిమాండ్లో ఉంచొచ్చా లేదా అన్నది కూడా కోర్టులే నిర్ణయిస్తాయి. సో ఇక్కడ ఫస్ట్ స్టెప్ మటుకే నేను అంటుంది, red book can be only a first step, మొదటి అడుగు మాత్రమే అవుతుంది. మీరు ఒకటే చూడండి, జగన్ మీద కేసులు పెట్టి ఇవన్నీ అయిన తర్వాత ఐదేళ్ళు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, వీళ్ళు ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు.
ఎస్
ఎవరికి ఏమీ అదేమి ఫైనల్ కాలేదు ఇప్పుడు
రైట్. ఐదు లక్షల కోట్లు తినేశారని చెప్పి అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆరోపించారు.
అది చెప్పారు. తర్వాత మరి వీళ్ళు చూపించలేదు, వాళ్ళు చూ అందుకని నడుస్తూ ఉంటుంది ఇది రాజకీయంగా. తప్పేం లేదు, ఎందుకంటే జగన్ ప్రభుత్వమే సుప్రీంకోర్టుకు వెళ్ళి గత ప్రభుత్వ తప్పిదాలను విచారించే హక్కు మాకు ఉంది అని సుప్రీంకోర్టులో వీళ్ళు నిరూపించారు. ఆ హక్కు ఈ ప్రభుత్వానికి కూడా ఉంటుంది కదా.
ఎస్ రైట్.
యా,
అండ్ ఇంకొకటి దేవినేని అవినాష్, అది అది కూడా అది కూడా మనం మాట్లాడదాం.
మీరు ఐఏఎస్ ఐపీఎస్లు అన్నారు కదా. Yeah yeah
దేవినేని అవినాష్ అరెస్ట్ అవుతారనే ప్రచారం కూడా జరుగుతోంది సార్. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి రోజా అరెస్ట్ అన్నారు, పెద్దిరెడ్డి అరెస్ట్ అన్నారు, అంబటి అరెస్ట్ అన్నారు, రకరకాలుగా మనం వార్తలు చూస్తూ ఉన్నాం. So Devineni arrest Devineni Avinash arrest అవుతారని చెప్పి ఒకటి రెండు రోజులుగా కొంతమంది లీకులు ఇస్తూ ఉన్నారు.
yeah
so ఆయన దుబాయ్ వెళ్ళే ప్రయత్నం చేశారు, దుబాయ్ వెళ్ళడం లేదు, ఆయన పారిపోతూ ఉన్నారు అని చెప్పేసి టీడీపీ నాయకులు చేస్తున్న ఆరోపణ. సో ఆయన దుబాయ్ వెళ్ళే క్రమంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అక్కడ అధికారులు వెంటనే ఏపీ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారట సార్. వెంటనే ఆయన ప్రయాణాన్ని క్యాన్సిల్ చేసుకోవాల్సిన అనివార్య పరిస్థితి ఏర్పడింది. సో దేవినేని అవినాష్ గతంలో కూడా టీడీపీలో ఉన్నారు, వాళ్ళ ఫాదర్ కూడా టీడీపీలో దేవినేని నెహ్రూ కీలకంగా ఉన్న వ్యక్తి. అండ్ సామాజిక వర్గం పరంగా చూసుకున్నా కూడా కొడాలి నాని, వల్లభనేని వంశీ, Devineni Avinash వీళ్ళందరి మీద కూడా ఓకే చూసి చూడనట్టు వదిలేస్తారని చెప్పి కొంతమంది చెప్తూ ఉన్నారు, ఎందుకంటే పెద్దలు ఇన్వాల్వ్ అయ్యారు దీనిలో, కొంతమంది involvement ఉంది అని చెప్పేసి.
yeah yeah
సో దేవినేని అవినాష్ అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుందా?
అంటే అవకాశం.